Mancherial మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగింది. పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి, జిల్లా అధ్యక్షుడు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ నేతృత్వంలో ఐబీ చౌరస్తా నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ సాగింది. అనంతరం కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పట్టణంలో శాశ్వత డంప్ యార్డ్ ఏర్పాటు, లక్ష్మీ టాకీస్, రాజీవ్ నగర్ రైల్వే వంతెన నిర్మాణం, గోదావరిపై రెండో వంతెన, కాలనీల్లో డ్రైనేజీ, రోడ్లు వంటి సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రఘునాథ్ వెరబెల్లి మాట్లాడుతూ మంచిర్యాల కార్పొరేషన్గా మారిన పట్టణ అభివృద్ధి మాత్రం జరగలేదని విమర్శించారు. ఎన్నికల సమయంలో స్థానిక ఎమ్మెల్యే ఇచ్చిన హామీల్ని అమలు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు.
ఎమ్మెల్యే గారు ఎన్నికల సమయంలో గెలిస్తే నెల రోజులలో డంప్ యార్డ్ షిఫ్ట్ చేస్తాను, 6 నెలల్లో లక్ష్మీ టాకీస్ ఫ్లైఓవర్ వంతెన చేపడతా అన్నాడు.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న పనుల్ని పూర్తి చేయాలని, లేని పక్షంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గోదావరి మీద వంతెన శాంక్షన్ అయి పని ఆగితే స్టార్ట్ అయితే దాన్ని పోయి ఆపిండు. 100 ఫీట్ల రోడ్డు కట్టిస్తా అన్నాడు. ఇవి ఏవి కూడా ఇప్పటివరకు చేయలే. ఎటువంటి డెవలప్మెంట్ ఈ 2.5 సంవత్సరాలలో కాలేదు. భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కనీస మౌలిక వసతులు ప్రతి వార్డులో ఉండాలి. అదేవిధంగా ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని మేము బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.